Palnadu జిల్లా macherla నియోజకవర్గ పరిధిలోని దుర్గి మండలంలో తీవ్రంగా ఉన్న త్రాగునీరు, విద్యుత్, రోడ్లు సమస్యల్ని, వాలంటీర్ల నియామకాలను వెంటనే పరిష్కరించాలని దుర్గి మండల జడ్పీటీసీ మెంబర్ శెట్టిపల్లి యలమంద అధికారులను కోరారు. బుధవారం దుర్గి మండల ప్రజా పరిషత్ అభివృద్ధి కార్యాలయంలో జరిగిన సాధారణ సర్వసభ్య సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ సాధారణ సర్వసభ్య సమావేశానికి ఎంపీపీ ఏచూరి సునీత సాయిశంకర్ అధ్యక్షత వహించారు. జడ్పీటీసీ యలమంద తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ అభివృద్ధి పనుల కోసం ప్రభుత్వం రెండు కోట్లకు పైగా నిధులు మంజూరు చేసిందన్నారు. ధర్మవరంలోని వాటర్ ట్యాంకులను శుభ్రం చేసి తాగునీటిని విడుదల చేయాలని ఆర్డబ్ల్యూఎస్ అధికారులు వెంటనే స్పందించి వాటిని బాగు చేయించి ప్రజల దాహార్తిని తీర్చడానికి కృషి చేయాలని కోరారు. అలాగే దుర్గిలో విద్యుత్ కోతలు జరుగుతున్నాయని వాటిని అరికట్టేందుకు విశ్వ ప్రయత్నం చేయాలని కూడా ఆయన పేర్కొన్నారు. ఇటీవల కాలంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రి pownkalyan శ్రీకారం చుట్టిన గ్రామసభ కార్యక్రమాల్లో రూపొందించిన ప్రణాళిక వివరాల్ని ప్రజానీకానికి, ప్రజాప్రతినిధులకు తెలియజేయాలని కోరారు. ఉపాధి హామీ పనులపై సామాజిక తనిఖీలు నిర్వహించడానికి గ్రామ సభలు జరుగుతున్నాయని అందరూ సహకరించాలని ఏపీఓ వెంకటేశ్వర్లు కోరారు. రైతులకు కావాల్సిన వివిధ రకాల పథకాలను రూపొందించామని వ్యవసాయ శాఖ ఏవో అమీర్ రెడ్డి తెలిపారు. వివిధ శాఖల మండల స్థాయి అధికారులు తమ శాఖల పనితీరును నివేదికల రూపంలో వివరించారు. చివరగా ఎంపీపీ ఏచూరి సునీత సాయిశంకర్ మాట్లాడారు. మండల స్థాయిలో చేపట్టాల్సిన అభివృద్ధి పనులను గుర్తించి అంచనా వేసి వాటిని అమలు చేయడానికి మీ అందరి సహకారంతో తప్పకుండా నా వంతు కృషి చేస్తామన్నారు. అలాగే పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత కాబట్టి చెట్లు నరకకుండా ఒక తీర్మానం చేసుకుందామని సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ఫణీంద్ర కుమార్, ఏవో శివప్రసాద్, సిడిపిఓ పద్మజ, వివిధ శాఖల మండల స్థాయి అధికారులు, డాక్టర్లు, ఎంపీటీసీలు, గ్రామ పంచాయతీ సర్పంచ్లు, సెక్రటరీలు పాల్గొన్నారు.
రైతులు దగ్గర ఉండి క్రాప్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మన మండలానికి సంబంధించి ఆ, ఈ వ్యవసాయ యాంత్రీకరణ పథకం కింద మనము కొన్ని ప్రపోజల్స్ పంపించాము. అవి ఏంటంటే ఆ, ముఖ్యంగా తైవాన్ స్ప్రేయర్లు ఎక్కువ డిమాండ్ ఉన్నందువల్ల తైవాన్ స్ప్రేయర్లు దాదాపు పదమూడు వందలు పంపించడం జరిగింది డిమాండ్ కోసం. తర్వాత మల్టీ క్రాప్ క్లస్టర్స్ అంటే పంట నూర్పిడి యంత్రాలు పది.
పంట కాలువల్లో పూడిక తీసుకోవడం, కుంటల్లో పూడిక తీసుకోవడం, చెరువుల్లో పూడిక తీసుకోవడం, ఇవే కాకుండా మన హార్టికల్చర్ వ్యక్తిగత పనులైనటువంటి పండ్ల తోటలు నిర్మించుకోవడం, ఈ విధంగా ఇవన్నీ కూడా ఇవి దీనికి తోడు భూగర్భ జలాలను పెంపొందించుకోవడానికి పాంపాండ్స్ నిర్మించుకోవడం. ఆ పాంపాండ్స్ నిర్మించుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. వాటన్నిటిని కూడా నిర్మించుకొని వాటన్నిటికీ అంచనాలు తయారు చేసుకొని మనం వచ్చే ఆర్థిక సంవత్సరంలో కూడా చేసుకుంటూ ఉంటాము. మన మండలానికి కోటి డెబ్బై ఐదు లక్షలు సీసీ డ్రైన్స్ రావడం జరిగింది. వాటికి సంబంధించి మనం రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించుకొని వాటన్నిటినీ కూడా అప్రూవల్ తీసుకోవడం కూడా జరిగింది. గ్రామ సభ ద్వారా వాటన్నిటిని కూడా తీర్మానించుకోవడం జరిగింది. వాటన్నిటిని కూడా త్వర.
పోవడానికి ఈ ధర్మవరం ఉంది, ఫిల్టర్ బెడ్స్ బాగా లేకపోతే చేయించండి. లేదా ఏదైనా సమస్య ఉండొచ్చు, సమస్యలు ఉండవని నేను అంటలే. సమస్య వచ్చిన దాన్ని దాన్ని పరిష్కరించుకొని సభ దృష్టికి తీసుకొచ్చి, ప్రజల ఆఫీసర్ల దృష్టికి తీసుకొచ్చి, పై అధికారుల దృష్టికి తీసుకొచ్చి దాన్ని పరిష్కరించుకోవాలి తప్ప ప్రజల ఇబ్బంది పెట్టడం సమంజసం సమంజసం కాదు. ఇప్పటికి కూడా ఈ గ్రామ సభలో, దుర్గి గ్రామ సభలో జరిగినటువంటి సమస్యలు ఏమిటో ఇక్కడ ఇప్పటికి కూడా నాకు తెలియదు. ఎన్ని వచ్చాయో తెలియదు, అవి మండలానికి ఎన్ని పంపించారో తెలియదు, జిల్లా పరిషత్ అసలు తీర్మానాలు.
దగ్గరే అయితే వాటిని ఇంకా అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ కానీ, ఆ వర్క్ నామినేటెడ్ గా ఎవరికి ఇస్తారనేది కానీ ఇంకా మన అక్కడ దాకా ప్రాసెస్ జరగలేదు. ఇప్పుడే అలాట్ చేయడం జరిగింది. అన్ని మండలాలకి ఏడు కోట్లు ఇస్తే అన్ని కాన్స్టిట్యున్సీలకి ఎమ్మెల్యే గారి గౌరవ శాసనసభ్యుల వారి చొరవతో మనకి ఎనిమిది కోట్లు ఇవ్వడం జరిగింది. ఆ ఎనిమిది కోట్లలో కొంచెం ఎక్కువ తక్కువగా ఆల్రెడీ గతంలో ఎక్కువ వర్క్స్ జరిగి ఉండి కొన్ని చోట్ల ఏమైనా ఇబ్బందులుగా ఉంటే అక్కడ పది లక్షలు ఎక్కువ వాడు. అలా ఏ విధమైన పర్మిషన్ లేకుండా ట్రాక్టర్తోనో మ్యాక్సిన్తోనో కర్ర తోలకొస్తే వాడిని అరెస్ట్ చేసి లోపల పెట్టమని నేను ఈ నాలుగు డిపార్ట్మెంట్ల వాళ్ళకి చెప్పాలి. మీ అందరి సహకారంతో, మీ అందరి సమిష్టి నిర్ణయంతో ఈ రోజు ఆ తీర్మానం చేద్దామని అనుకున్నాను.